విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టే స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ బహిరంగ సభను జయప్రదం చేయాలని సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు మరియు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉక్కు నగరంలోని స్థానిక ఏఐటియుసి కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ ఈ పరిశ్రమ స్థాపనకు భూములు ఇచ్చిన నిర్వాసితుల యొక్క భూముల విలువను పెంచింది కాంగ్రెస్ పార్టీ అని ఆయన వివరించారు. ప్రభుత్వ రంగ పరిశ్రమల ద్వారా స్థానిక ప్రజలతో పాటు అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని ప్రధాన లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఆనాడు వెనకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ప్రధాన ఆశయంతో ఇక్కడ దీనిని స్థాపించారని ఆయన అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం మనందరి లక్ష్యంగా మారాలని ఆయన కోరారు. రాష్ట్ర PCC working president P Rakesh Reddy, cine director P Satya Reddy, పోరాట కమిటీ ప్రతినిధులు డి ఆదినారాయణ, నీరుకొండ రామచంద్రరావు, జె అయోధ్యరాం, గణపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో నవరత్న స్టేటస్ ఇచ్చాం. 7.2 మిలియన్ మెట్రిక్ టన్స్ కి ఎక్స్పాన్షన్ చేసినాం. అనేక కార్యక్రమాలు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి 8,000 కోట్లు, ఒక 4,000 కోట్లు డివిడెండ్ రూపంలో, ఒక 4,000 కోట్లు లోన్ రూపంలో ఇచ్చి కూడా ఆనాడు ఆదుకోవడం జరిగింది. ఈ ప్లాంట్ ని కాపాడేది ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి కాదు. మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కూడా బీజేపీకి తొత్తుల్లా వ్యవహరించి ఈ బీజేపీని ప్రశ్నించే పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మరియు ఉక్కు పోరాట సమితి ఇద్దరు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటిది. సో దీంట్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, కొప్పుల రాజు గారు, జేడి శీలం గారు, పళ్ళం రాజు గారు, మా పార్టీకి సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర జిల్లా నాయకత్వం, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ఇతర పార్టీ పదాధికారులు అందరూ కూడా పాల్గొంటారు. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా త్వరలో విడుదల చేయబోయేటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఆల్రెడీ మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ పళ్ళంరాజు గారు దీని మీద ఎక్సర్సైజ్ చేశారు. క్లియర్ కట్ గా దాంట్లో మేము పొందుపరుస్తున్నాం.